రెండవ పంటకు లాంఛనంగా నీటిని విడుదల చేశారు ఏపీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ మేరకు అధికార యంత్రాంగంతో కలిసి సోమశిల జలాశయం వద్ద ఆయన పర్యటించారు. జలాశయం వద్ద వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. గంగమ్మ తల్లికి చీరసార సమర్పించి జలహారతి అందించిన అనంతరం నీటిని విడుదల చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండవ పంటకి సోమశిల జలాశయం కింద 3,60,000 ఎకరాలకు 44 టీఎంసీల నీటిని కేటాయించారు. తెలుగుగంగ ప్రాజెక్టు కింద 1,60,000 ఎకరాలకు 16 టీఎంసీల నీటిని రైతుల అవసరాల మేరకు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక సమగ్ర సాగునీటి యాజమాన్య వ్యవస్థ, నీటి నిల్వ సామర్థ్యం, సరఫరాలలో క్రమశిక్షణ పాటిస్తున్నామని వెల్లడించారు. దీంతో సోమశిల, కండలేరు జలాశయాలలో సుమారు 100 టీఎంసీల నీరు నిల్వ చేయగలిగామని, అందువల్లనే రెండవ పంటకు సమృద్ధిగా సాగునీరు ఇవ్వగలుగుతున్నామని పేర్కొన్నారు. రైతులకు మేలు జరగాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గడిచిన 5 ఏళ్లలో రైతుల పట్ల వివక్ష కొనసాగిందని విమర్శించారు.
ఇవాళ నీటిని విడుదల చేస్తున్నాం. ఈ 35,000 ఎకరాలు కూడా ఆత్మకూరు చెరువుకి ఇచ్చేటువంటి 52వ కిలోమీటరు ఆ యొక్క స్లూయిస్ వరకే నీళ్లు ఇవ్వగలుగుతాం. దాని కింద ఉన్నటువంటి పారుదల మెయిన్ కాలువ కానీ, డిస్ట్రిబ్యూటరీస్ కానీ, రాళ్లపాడు రిజర్వాయర్కి వెళ్ళేటువంటి మెయిన్ కెనాల్ కానీ పనులు చేయక గడిచిన 5 సంవత్సరాల నిర్లక్ష్య ఫలితం ఇవాళ ఆ ప్రాంతానికి నీరు ఇవ్వలేకపోయాం. రెండవ పంట ఇవ్వడానికి అభ్యంతరం లేదు. దాదాపుగా ఆ సమావేశం జరిగే రోజుకి 52.5 టీఎంసీల నీరు సోమశిల ప్రాజెక్టులో ఉంది. అలాగే కండలేరు ప్రాజెక్టులో కూడా 47 టీఎంసీల నీరు అక్కడ కూడా నిల్వ సామర్థ్యం ఉంది. తెలుగుగంగ ప్రాజెక్టులో కూడా 47 టీఎంసీల నీరు ఉంది. అక్కడ కూడా దాదాపుగా 1,60,000 ఎకరాలు, అంటే నెల్లూరు జిల్లా, పాత నెల్లూరు జిల్లా అన్నా ఇప్పుడు ఉన్న ఉమ్మడి నెల్లూరు జిల్లా అన్నా కూడా 35,000 ఎకరాలు వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేటల్లో ఇస్తూ తిరుపతి జిల్లాలో ఉన్న శ్రీకాళహస్తి, సత్యవేడు జిల్లాలకి 1,24,000 ఎకరాలకి రెండవ పంటకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతుల యొక్క కమిటీల నుంచి వచ్చిన ప్రాజెక్టులు, డిస్ట్రిబ్యూటరీలు, అలాగే నీటి సంఘాల అధ్యక్షులు వాళ్ళందరి సమన్వయంతో క్రమశిక్షణతో పాటించబట్టే ఇవాళ దాదాపుగా 100 టీఎంసీల నీరు ఈ రెండు రిజర్వాయర్లో మనకి మిగిలి ఉంది. పెన్నా డెల్టా 2 లక్షల ఎకరాలకి ఇవ్వాలని, కనుపూరు కాలువ 20,000 ఎకరాలకు, కావలి కాలువకు 74,000 ఎకరాలకు, ఉత్తర కాలువకి 35,000 ఎకరాలకు, దక్షిణ కాలువకి 35,000 ఎకరాలకి ఈ విధంగా విడుదల చేస్తే 3,64,000 ఎకరాలకి ఈ రెండవ పంటకి నీరు విడుదల చేస్తున్నాం. ఇవాళ మీ అందరితో కలిసి మరి సోమశిల జలాలని పెన్నార్ డెల్టా, అలాగే నాన్ డెల్టా ప్రాంతమైన కావలి, కనుపూరు కాలువలు, సోమశిల ఉత్తర దక్షిణపు కాలువలకు కూడా నీరు విడుదల చేశాం. రైతాంగానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం.